మాది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ సీఎం నుంచి ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ముందుగా ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. మాది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం, స్వేచ్ఛను హరిస్తే ఇంటికి. తమది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఉద్యోగులు నిర్లక్ష్యం చేస్తే సమీక్షించాల్సింది ఉంటుందని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇతర రాష్ట్రాల అధికారులు స్థానిక భాష నేర్చుకోవాలని సీఎం సూచించారు. ప్రజా సమస్యలను మానవీయ కోణంలో చూసి పరిష్కరించాలని తెలిపారు. అధికారులు జవాబుదారీగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. అధికారులు ప్రజల మనసు గెలుచుకోవాలన్నారు. రాష్ట్ర ప్రజల అన్నింటినీ సహిస్తారు, కానీ స్వేచ్ఛను హరిస్తే ఊరుకోరని హెచ్చరించారు. ఎంతటి వారినైనా ఇంటికి పంపే చైతన్యం రాష్ట్ర ప్రజల్లో ఉందన్నారు. ప్రజలతో గౌరవం ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉండాలని సూచించారు.